ముందుగా అందరికీ నమస్కారములు. ఈరోజు తొమ్మిదవ తరగతి హరివిల్లు పాఠం నుండి మూడు పద్యాలు. చీకటి వర్ణన మొదటి పద్యం. ఇటు ప్రాకి అటు ప్రాకి ఇందు బింబానన ముఖముపై కస్తూరి బొట్టు పెట్టి ఇటు దూకి అటు దూకి కుటిల నీలాకాశ బ్రుకుటిగా తనువు నంబకము గూర్చి ఇటు సాగి అటు సాగి ఇందీవరేక్షణ పక్ష్మ భాగములపై వచ్చి వ్రాలి ఇటు వీగి అటు వీగి మృగనేత్ర బంగారు చెక్కిలిపై అగరు చుక్కను నిచి వెండి కొండపైన మబ్బు విధము దోచి చంద్రకేదారమున లేడి ఛాయ తిరిగి ఆదిశేషునిపై విష్ణువై శయనించి చీకటలు గూర్చి నందమ్ము లోకమునకు. భావం: చీకటి అంతటా వ్యాపించింది. వ్యాపించడం అనే క్రియ ఎలా ఉందంటే చంద్రబింబం లాంటి ముఖము మీద కస్తూరి బొట్టు పెట్టింది. స్త్రీ కనుబొమ్మలనే విల్లుకు బాణాన్ని తొడిగింది. కలువల వంటి కనురెప్పల మీద వాలింది. లేడి కన్నుల వంటి కన్నులు కలిగిన స్త్రీ బంగారు చెక్కిలి మీద అగరు చుక్కను పెట్టింది. వెండి కొండ మీద మబ్బులా చంద్రుడనే పొలంలో జింకలా కనిపించింది. చీకటి ఆదిశేషుని మీద విష్ణువులా భాసిల్లింది. లోకములో ఇవన్నీ అందమైనవే. వాటి అందం ద్విగుణీకృతం కావడానికి చీకటి కారణం. అంటే నలుపే కారణం. కవి భావన బలం ఎంత బలీయమైనదో కదా. చీకట్లు అలుముకోవడంలో ప్రాకి దూకి సాగి వీగి అంటూ అటు ఇటు పదాలను పునరుక్తం చేయడం వల్ల పద్యం నడక చక్కగా హొయలుపోయింది. రెండవ పద్యం మబ్బు వాన వర్ణన. దిక్కరిణి బృందమొక్కటి ఈనిన పిల్లలు దివి ప్రసరిల్లెననగా గోత్రాచలంబులు చిత్రవాతాతి వెసవెల్లగిలి మీద వెలసెననగా పాతాళమునున్న బంధురాత్వంతముల్ వెడలి భానుని మృంగనడరెననగా నిల నాలుగు చెరగుల జలదులు సలరేగి కడలల నభమొక్క గడియననగా నొప్పి యుద్ధరస్తుల పయోధరముల్ దశల కడపట బుడమి ఆకాశము చూసి మెరగు జ్యోతులు చోట్కి మిక్కుటముగా నొదవ బిడుగులు రాలును నొప్పతిల్లి. భావం: దట్టమైన పెద్ద పెద్ద నల్లని మేఘాలు దిక్కులు చివర పుట్టి ఆకాశాన్నంతా కప్పేశాయి.
ఇది ఎలా ఉందంటే దిక్కులనే ఏనుగుల గుంపు ఒక్కసారిగా ఈనిన పిల్లలు ఆకాశమంతా వ్యాపించినట్టుగా ఉందట. పెద్ద పెద్ద పర్వతాలు తీవ్రమైన పెనుగాలి తాకిడికి పిల్లగిలిపోయి ఆకాశంలోకి ఎగిరిపోయినట్టు ఉందట. పాతాళములో ఉన్న దట్టమైన చీకట్లు సూర్యుణ్ణి మింగేయడానికి వచ్చినట్టుగా ఉందట. భూమికి నాలుగు వైపులా ఉన్న సముద్రాలు అలలతో ఆకాశం మీదకి ఎక్కిపోతున్నట్టుగా ఉందట. ఆకాశం నిండా ఎడతెరిపి లేని మెరుపులు పుట్టాయట, పిడుగులు పడ్డాయట. మూడో పద్యం. ఒక ఛాయననపాయ పికకేయ సముదాయ ఒక సీమ నానా మయూర నినద ముఖ వంక నకలంక మకరాంక హయహేష లోకక్రేవ వనదేవ యువతీ ఒక చింత సురకాంతల కరాంత తతనాద ముఖదారి నవశారి కోదితంబు లోకయో బటుధారణ మారణ ఫణితంబు లోకదండ నడలి మండలి గాలిగాన మొక్క మోగి మ్రోయ కదలి గృహోపపన్న కిన్నెరీ బృంద బృంద సంగీత రీతి నమరు నీతి వేల కోలాహలములు కలిమి నదపి యోయాద్రి కోలాహలాఖ్య మొక్క. భావం: ఒకవైపు రకరకాల పక్షులు రాగాలాపన, ఇంకోవైపు అనేక అనేక నెమళ్ల క్రేంకార ధ్వనులు, ఒక దిక్కున అందమైన చిలకల పలుకులు, మరోవైపు వనదేవతల గానలహరి, దేవదేవర్ల వీణా వాయిద్యాలు, గోరువంకల సుభాషణాలు, కేచర కుమారుల స్తుతివాక్యాలు, జుమ్మనే తొమ్మిదిల గుంపు ఆవ్యక్త మధుర గానము, ఇలా నానా దిక్కుల నుండి ఇవన్నీ కలగలిసి ఒకేసారి వీణులు విందు చేస్తున్నాయి. అరటి పందిళ్లలో ఉన్న కిన్నెర కాంతులు పాడుతున్న సాముదాయక సంగీత కోలాహలంతో నిండి ఉన్నందున కోలాహల పర్వతం తన పేరును సార్థకం చేసుకున్నట్లుగా ఉంది. జీవనదులకు, జీవ వైవిధ్యానికి, ఔషధ మూలికలకు శైలశ్రేణులు స్థిరమైన నెలవులు. కొండ కోన వర్ణన.